నడక నేర్చిన ప్రతి మనిషి ఎవరి కోసం ఎవరి కోసం ఆగని ఈ పరుగుల ప్రపంచం సమయంతో సమయంతో పోటీ పడు సరైన వేగాన్ని సరైన వేగాన్ని అందుకోలేక అలిసి అలిసి నీరసించి వెనకబడి వెనకబడి ఆగిపోతాడు.
మనిషి ఆగని పరుగుల ప్రపంచంలో పోటీ పడుతూ సరైన అందుకోలేక నీర నీరసించి వెనకబడి
అలా ఆగిన వాడు అలా ఆగిన వాడు అందరితో సమానంగా సాగాలి అంటే వారికి కావాల్సిన బలం చదువు, ఆసరా, భరోసా ఇలాంటివి ఎవరన్నా ఇవ్వకపోతారా అని కలలుగంటూ జీవితాన్ని సాగిస్తుంటాడు.
అందరితో సమానంగా.
ఇలా బతుకుతున్న ఎందరి కోసమో కొందరు కలలుగంటారు. అలా కన్న కలల్లోంచి ఒకరి కల స్వాతంత్రాన్ని తెచ్చింది, ఒకరి కల బానిసత్వ సంకెళ్ళు తెంచింది. అయితే ఈ కలలన్నీ చరిత్రలో నిలిచిపోయినవి. ఇప్పుడు చరిత్ర మనలో ఒకడు, మనకై ఒకడు, మనకోసం నించున్న ఆ ఒకడి కల చూడబోతోంది. ఆ కల తనని అక్కున చేర్చుకున్న అక్క చెల్లెమ్మలు చక్కటి జీవితాలు సాగించాలనే కల, పేదరికంలో ఉన్న పెద్ద మనసు, పెద్ద వయసు ఉన్న అవ్వాతాతలు ఆనందంగా ఉండాలి అనే కల, ఉత్సాహంతో ఉరకలేసే యువతకి ఉజ్వల భవిష్యత్తు ఇవ్వాలనే కల, కష్టాన్ని నమ్మి కష్టించే ప్రతి కార్మికుడు కరిగిన కండకి ఖచ్చితమైన విలువ ఇచ్చే కల, కుగ్రామం నుంచి మహానగరం వరకు పేదరికాన్ని కూకటి వేళ్లతో నిర్మూలించే కల, సభ్య సమాజంలో సమానత్వాన్ని స్థాపించే కల, అన్నదాతకి అండగా నిలిచి ఆంధ్రావనిని అన్నపూర్ణ చేసే కల. తను చెప్తున్న నా కల అనే మాటలో మనం అనే భావం తప్ప నేను అనే స్వార్థం లేదు. అలాంటి నిస్వార్థపు కల సాకారం కావాలి అంటే మనందరి సహకారం కావాలి. ఆలోచించండి. ఆ ఒక్కడి కల మన కల, తన కలను నిజం చేయటం నా కల.
ఈ వీడియో కనుక.